రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని గండిపేటలో గండిపేట గండి మైసమ్మ దేవస్థానాన్ని ప్రముఖ సినీ సంగీత దర్శకుడు కోటి కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. శ్రీ ముక్తేశ్వర స్వామి దేవాలయ పునః ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా ఆయన తన సతీమణితో కలిసి వచ్చే పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అతి పురాతనమైన ప్రాచీనమైన మైసమ్మ అమ్మవారి సమీపంలో అంతే ప్రాచీనమైన స్వామివారు కొలువై ఉండటం విశేషం. అతి పురాతనమైన ప్రాచీనమైన మైసమ్మ అమ్మవారి సమీపంలో అంతే ప్రాచీనమైన స్వామివారు కొలువై ఉండటం విశేషం. సంకల్పించిన మాత్రనని అత్యంత వేగంగా ఆలయ నిర్మాణాన్ని స్వామి అనుగ్రహం చే పూర్తి చేసుకోవడం జరిగింది. అత్యంత మహిమాన్వితమైన చంద్రరేఖాయుక్తమైన విరాజులతోన్న స్వయం వ్యక్తమైన సాలగ్రామ శివలింగాన్ని ముక్తేశ్వర స్వామి నామధేయమున ప్రతిష్ఠించుకోవడం అదృష్టమని ప్రముఖ సంగీత దిగ్గజమైన కోటి పేర్కొన్నారు. ప్రముఖ సంగీత దర్శకుడు మరియు సేవా తత్పరుడు అయిన కోటి గారు తన సతీమణితో కలిసి ఆలయానికి రావడంతో ఆలయ అధికార యంత్రాంగం సాదరంగా స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొండ మీద ఇంత అద్భుతంగా ఇంత వేగంగా ఆలయాన్ని నిర్మించుకోవడం విశేషమని తెలియజేశారు. ఇంత అద్భుతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించడం నిజంగా ఈశ్వరుని కటాక్ష మహత్యమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తజన కోటికి ఆయన అభినందనలు చెప్పారు. ఇక్కడికి రావడం తనకు కూడా ఎంతో ఆనందంగా ఉందని, తాను కూడా గండిపేట వాసినేనని చెప్పారు. గండిపేటతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనడం పట్ల ఆనందంగా ఉందని కూడా చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈశ్వరుని కటాక్షం పొందాలని కోటి Hrishi news world channel ప్రతినిధులు ఉప్పు వీరాంజనేయులు మరియు ఆకుల నరసింహరావుతో మాట్లాడుతూ ఆకాంక్షించారు. ఇంత అద్భుతంగా కొండ మీద ఆలయ పునః ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందని ఊహించలేదని, ఇది నిజంగా దైవ సంకల్పం మరియు దేవదేవుల ఆశీర్వాద ఫలితమేనని కోటి వ్యాఖ్యానించారు.
నమస్కారం. ఈరోజు ఎంతో పర్వదినం. గండిపేటలో పార్వతీ సమేత ముక్తేశ్వరుడు దేవాలయం ఈరోజు కుంభాభిషేకంతో పాటు ఈరోజు ఇనాగ్రేషన్ జరిగింది. స్వామి ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమానికి అందరూ గండిపేట ప్రజలు కానీ, అందరూ పక్క పక్క ఊర్లో ఉన్న ప్రజలందరూ వచ్చి ఈశ్వరుడి కటాక్షం పొందారు. ఆ ఈశ్వరుడి కటాక్షం భక్త కోటికి అందరూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది ఇక్కడ, చాలా వైబ్స్గా ఉన్నాయి. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కొండ మీద గుడి కడతారని ఎవరు అనుకోలేదు. ఇక్కడ గండి మైసమ్మే ఉంది, కానీ ఇక్కడ ఈశ్వరుడు కూడా వచ్చి ఈశ్వరుడు గుడి కూడా కట్టడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ గండిపేట వాస్తువులకి అందరికీను, అలాగే నేను కూడా గండిపేట వాస్తవునే, అందువల్ల చెప్తున్నాను, చాలా ఆనందంగా ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరికి ఆ ఈశ్వర కటాక్షం సర్వస్వం అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ ముందు సెలవు తీసుకుంటాను. మీ కోటి.